హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను బజ్జీల రెసిపీ చూపిస్తున్నానండి. బజ్జీలు అంటే మనం రెగ్యులర్గా చేసుకునే బజ్జీలు కాదు, ఇవి కొత్త రకం బజ్జీలు అండి. మీరు ఎప్పుడూ చేసుకొని ఉండరు. ఈ బజ్జీలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా చాలా బాగున్నాయి. ఈ బజ్జీలు ఇలా బేబీ పొటాటోస్తో అయితే చేసుకోవాలి. నేను ఇప్పుడు బేబీ పొటాటో బజ్జీలు అయితే చూపిస్తున్నాను. ఇలా బేబీ పొటాటోస్ని తెచ్చుకొని వీటికి ఇలా ఫోక్తో అయితే గుచ్చుకోవాలి. ఇలా అన్నింటికి ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల ఉప్పు కారాలన్నీ లోపల వరకు పోతాయి. ఇదే విధంగా అన్ని పొటాటోస్కి ఇలా హోల్స్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఉడికించుకోవాలి. ఉడికించుకోవడానికి వాటర్ని అయితే వేడి చేసుకోవాలి. కొద్దిగా ఉప్పును వేసి వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా హోల్స్ పెట్టుకున్న పొటాటోస్ని అయితే ఇలా వాటర్లో వేసుకొని 80% వరకు ఉడికించుకోవాలి. మనకు మిగతా 20% మళ్ళీ డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అప్పుడు ఉడికిపోతాయి. నాకు ఇవి ఉడకడానికి 10 మినిట్స్ టైం పట్టిందండి. 10 మినిట్స్ తర్వాత నాకు ఈ విధంగా ఉడికాయి. ఇలా ఉడికించుకొని ఈ వాటర్ అంతా తీసేసి మళ్ళీ నార్మల్ వాటర్లో కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు బజ్జీల పిండి కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని వేసుకొని పావు స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు వంట సోడా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఇవన్నీ పిండిలో కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బజ్జీల పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనకు పొటాటోస్కి పిండి అంటే విధంగా ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న పొటాటోస్ని అయితే 2-3 సార్లు బాగా కడుక్కోవాలి, పైన డస్ట్ అంతా పోయేటట్టుగా. ఇప్పుడు వీటిని ఈ పిండిలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకొని ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పొటాటోస్ని ఇలా ప్యాన్లో పట్టినన్ని వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బజ్జీలని మంచిగా కాల్చుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోండి. చూడండి, ఈ విధంగా స్లోగా అన్నింటినీ టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. ఇలా వేస్తుంటేనే సౌండ్ వస్తుంది, చాలా క్రిస్పీగా వచ్చాయండి. చూడండి, బేబీ పొటాటో బజ్జీలు రెడీ అయిపోయాయి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ఇలా బేబీ పొటాటోస్తో బజ్జీలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పైన అయితే క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగున్నాయండి. చూడండి, లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. వీటిని ఇలా కట్ చేసుకొని చాట్ మసాలా వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మరి ఈసారి మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి.